ETV Andhra Pradesh, ETV life ఆధ్యాత్మిక ఛానళ్ల ఆధ్వర్యంలో గుంటూరు గడ్డపై నిర్వహించిన కార్తిక దీపోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పరమేశ్వరుడికి దీపారాధన చేశారు. బృందావన్ గార్డెన్స్లోని NTR స్టేడియం శివనామస్మరణలతో మార్మోగింది.
కార్తీక మాసం సందర్భంగా గుంటూరులో కార్తీక దీపోత్సవం సరికొత్త కాంతులు పంచింది. ఎన్టీఆర్ స్టేడియంలో ETV Andhra Pradesh, ETV లైఫ్ ఆధ్యాత్మిక ఛానళ్లు నిర్వహించిన కార్యక్రమానికి సంప్రదాయ వస్త్రాల్లో మహిళలు, యువతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పులపుల ఫణికుమార్ శర్మ బృందం నిర్వహించిన పూజా కార్యక్రమాలు దేదీప్యమానంగా సాగాయి. ప్రవచనకర్త మల్లాప్రగడ శ్రీమన్నారాయణ కనకధారా స్తోత్రం ప్రాముఖ్యత గురించి భక్తులకు వివరించారు. ఆధ్యాత్మిక వేడుకలో నీలకంఠేశ్వరుడికి మహిళలు సామూహిక దీపారాధన చేశారు. గుంటూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు Galla Madhavi, Nazeer Ahmed, Burla Ramanjaneyulu, Guntur mayor Kovelamudi Ravindra, deputy mayor Sajeela, APTS chairman Mannava Mohanakrishna జ్యోతి ప్రజ్వలనలో పాల్గొన్నారు. వీరితో పాటు Bhramara townships private limited chairman Galla Ramachandrarao, VVIT varsity director Vasireddy Arunapriya, Sakku group, Sangam dairy, Venkateswara Ayurveda Nilayam, Vijaya digitals, Shreshta hospitals ప్రతినిధులు కార్తీక దీపోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
జ్ఞానజ్యోతిని వెలిగించే ఒక ప్రయత్నం ఈ కార్తీక దీపోత్సవం. ETV వారి కార్తీక దీపోత్సవం మనందరికీ తెలుసు, ఒక దశాబ్ద కాలంగా నిర్విరామంగా ఎంతో వైభవంగా వాళ్ళు నిర్వర్తిస్తూ వస్తున్నారు. ప్రజల్లో భక్తి భావాన్ని నింపడంలో ETV ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు జరిపిన ప్రతి ఒక్కరికి కూడా ఆ పరమశివుని అనుగ్రహాన్ని కలగాలి అని చెప్పి నేను కోరుకుంటూ స్పాన్సర్స్కి అదేవిధంగా ETV వారికి పేరు పేరున నమస్కరిస్తూ సెలవు.
ETV వాళ్ళు కార్తీక దీపోత్సవం కార్యక్రమం ఎంతో వైభవంగా గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున మహిళా సోదరిమణులు ఈ కార్యక్రమంలో భాగస్వాములై భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని పాటిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. వాళ్ళ భక్తులందరికీ కూడా విశిష్టమైనటువంటి ఒక అవకాశాన్ని కల్పించినటువంటి ETVకి, ETV యాజమాన్యకి, సిబ్బందికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
గుంటూరులో ప్రత్యేకించి కార్తీక దీపోత్సవం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. శ్రీ భ్రమరా టౌన్షిప్స్ ప్రైవేట్ లిమిటెడ్ తరపు నుంచి మాకు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని మాకు కల్పిస్తున్న ETV వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కార్తీక దీపోత్సవం మామూలుగా అయితే అందరూ గుడికెళ్ళి చేసుకుంటూ ఉంటారు. కానీ ఇంతమంది ఆడవాళ్లతో సామూహికంగా ఇక్కడ ఇలా అరేంజ్ చేసి ఇలా చేపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ETV వాళ్ళు పూనుకొని చేయటం అనేది చాలా బాగుంది. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరగాలని కోరుకుంటూ.
సెలవు.
కార్తీక దీపోత్సవంలో పాల్గొన్న మహిళలు సంతోషం వెలిబుచ్చారు. గుంటూరులో ఆధ్యాత్మిక వేడుక నిర్వహించి అందులో అవకాశం కల్పించినందుకు ETVకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
కార్తీక మాసం ఇంతమంది సామూహికంగా కలిసి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి అవకాశం కల్పించిన ETV యాజమాన్యానికి నమస్కారం, కృతజ్ఞతలు.
కార్తీక దీపోత్సవం అనే కార్యక్రమాన్ని ఇక్కడ సామూహికంగా జరుపుకోవడం జరిగింది. 2 గంటలు మహిళామ తల్లులు ఎంతో ఆధ్యాత్మిక చింతనతో, ఎంతో భక్తి భావాలతో ఇవాళ ఈ ప్రోగ్రాము మరి విరాజిల్లింది. అలాగనే ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే కార్యక్రమాలు, సామూహిక కార్యక్రమాలు, కార్తీక దీపోత్సవాలు జరగాలని కోరుకుంటూ ETV సోదరులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గుంటూరులో ETV వాళ్ళు నిర్వహించిన ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించిన ETV వాళ్ళందరికీ ధన్యవాదాలు.
చాలా బాగుంది, చక్కగా ఉంది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఎక్కడ పెట్టినా వస్తాము.
చాలా బాగా జరిగిందండి. మహిళలు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చక్కగా అందరూ ఇందులో పాల్గొన్నారు. ఈ ఈవెంట్ని నిర్వహించిన ETV రామోజీరావు గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు మేము మా మహిళా లోకం తరపున మేము తెలియజేసుకుంటున్నాం.
ETV కార్తీక దీపోత్సవం కార్యక్రమం చాలా బాగా జరిగింది. చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
ETV వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించారండి. మేము ఇందులో పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉందండి. ETV వాళ్ళకి చాలా thanks అండి.
గుంటూరులో ఈ కార్యక్రమం చేయటం చాలా మంచిగా ఉందండి. సో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసి భక్తుల్లో ఇలాంటి చైతన్యాన్ని తీసుకురావడం, ఇంకా పెద్ద ఎత్తున చేయడం వల్ల ETV వాళ్ళు మంచి ప్రోగ్రాం చేస్తున్నారు. ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నామండి.
హరహర మహాదేవ శంభో శంకర అన్న పలుకులు ప్రతిధ్వనించాయి. పరమేశ్వరుడికి మహాహారతి దీపోత్సవంతో కార్యక్రమం ఘనంగా ముగిసింది.